హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. చెట్లన్నీ పెంచండి. చెట్లు పెంచితే మనకు గాలిని, ఆక్సిజన్ ఇస్తాయి. అందుకనే చెట్లు పెంచండి ఫ్రెండ్స్. చెట్లు మంచిగా ఉంటేనే మనం అందరం మంచిగా ఉంటాం. వర్షాలు ఎక్కువ పడతాయి. ఇక పిల్లలు చూడండి. హాయ్ చెప్పు. షాప్కి వెళ్ళాలి ఫ్రెండ్స్, షాప్కి వెళ్తున్నా. చిన్నోడు చూడండి ఫ్రెండ్స్. మా దగ్గర మందారం చెట్లు, కలమాకు చెట్లు, మైదాకు చెట్టు, జీపూల చెట్టు. మా చెట్టుకు చూడండి ఫ్రెండ్స్, దానిమ్మకాయలు ఎన్ని పట్టినాయో. మొత్తం ఒరిగింది చెట్టు కాయలు. ఫ్రెండ్స్, ఇవి కుంకుడుకాయల చెట్లు ఫ్రెండ్స్. నేనే వేసిన ఇత్తులు. చెట్టు ఇగో ఇంత అయ్యింది. ఇగో ఒకటి, ఇగో ఇది కూడా చెట్టే, కుంకుడుకాయల చెట్టే. నాలుగు చెట్లు పెద్దగా అయినాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఆ ముందలది. కరోనా టైంలో మేము చెట్టు పెట్టడానికి వచ్చినుంటిమి. అప్పుడు కుంకుడుకాయలు పెట్టుకుంటుంటి. ఇత్తులు నానబెట్టి చెట్లు పెరుగుతాయి అని మొలకలు వేసిన. ఇండ్లల్లో పనిచేసేటోళ్ళు, ఇంట్లో చెట్లలో పనిచేసేటోళ్ళకి గిడంగా వాళ్ళకి చెప్పిన ఈ మొలకలు తీయొద్దని. నేనున్నా లేకున్నా కానీ ఈ చెట్లు మాత్రం ఎప్పుడు గుర్తుగుండి ఉండిపోతాయి ఫ్రెండ్స్. చెట్లు పెంచండి. ఈ చెట్లు బాగానే పెట్టినాం ఫ్రెండ్స్, జామ తోట అవన్నీ. బ్లౌజ్ కుట్టిన బుగ్గ లైన్స్, లైనింగ్ మాత్రం సన్నం ఉంది. ఇవి దారాలు ఎక్కువ పింక్ కలర్ ఎక్కువ వాడతాను. ఇవి ఒక్కొక్క దారం ఎక్కువ తెచ్చిన. బాక్స్లో లేవు ఈ కలర్స్ దారాలు, అందుకనే సపరేట్ సపరేట్ తెచ్చిన. హెమ్మింగ్ సూదులు, మిషన్ సూదులు.
బ్లౌజ్ అయితే కుడుతున్నాం, అదే బ్లౌజు కుట్టినాక చూపిస్తాం. కుడుతుంటే చూపించడానికి వస్తలేదు, అందుకనే కుట్టినాక చూపిస్తే ఎట్లా వచ్చిందో. కట్టుకొని వచ్చిండు, గంజి చేసిన బట్టలుండి తీసుకొని వచ్చిండు సైకిల్ మీద. అన్నీ తెచ్చినావు నాన్న? దారం అంతా తీసేసి మెల్లగా పక్కకి వెళ్ళిపో. వచ్చినాయి. ఇంకా జాకెట్ పక్కకెట్టేసిన, గరం వేయాలి ఇస్త్రీ. గరం అయితే అవుతుంది. బట్టలు చేయాలి, వాన మూల అవుతుంది. కరెంటు వాన పడితే పోతుంది మళ్ళా, అందుకనే బట్టలు ఉన్నాయి కాబట్టి గరం వేసిన. బట్టలు అయితే అయిపోకొచ్చినాయి, ఇంకొక సెట్ అవుతుంది. అయిపోయినాక చూస్తా, కుట్టాలి జాకెట్. ఇక లైట్ అట్లేదు రేపు. ఇక బట్టలు వస్తే గిట్లే అవుతుంది, అందుకనే జాకెట్లు ఎక్కువ తీసుకోను. ఈ ఇస్త్రీ బట్టలు ఉంటే ఇస్త్రీ బట్టలే చేస్తాను, జాకెట్లు తీసుకొని ఎక్కువ తక్కువ తీసుకుంటాం. నా వీడియో చూసిర్రు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.